చూపించడానికి. అది చూడండి ఫ్రెండ్స్, ఆ టెంపుల్ కాడికి వెళ్ళి అయితే మనం మొదటిసారి చేసుకొని, ఒకవేళ మనం బస్సుకు వచ్చినా కానీ వెహికల్ మీద నుంచి వచ్చినా కానీ అమ్మవారి దర్శనం చేసుకొని పైకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఓం శ్రీ కోటేశ్వరాయ శ్రీ
తప్పకుండా ఫ్రెండ్స్.
మహాశయులకు మనవి. ఈ దేవస్థానమునందు శ్రీ కోటేశ్వర స్వామి వారి దక్షిణామూర్తి స్వామి వారి పూలమాలలతో
సిగ్నల్ అయితే కట్ అవుతుంది ఫ్రెండ్స్.
ఓం నమో శ్రీ కోటేశ్వరాయ.
లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ దేవస్థానమునందు కోటేశ్వర స్వామి వారి మరియు దక్షిణామూర్తి స్వామి వారి పూలమాలలతో అలంకరించిన పుష్పాల చేత తయారు చేసిన అగరబత్తీలు మరియు ధూపములు ఇక్కడ అమ్మబడును. ఓం నమో శ్రీ కోటేశ్వరాయ శ్రీ భక్త మహాశయులకు మనవి. ఈ దేవస్థానమునందు శ్రీ కోటేశ్వర స్వామి వారి మరియు దక్షిణామూర్తి స్వామి వారికి పూలమాలలతో అలంకరించిన పుష్పాల చేత తయారు చేసిన
ఇది శాంతి యాగశాల ఫ్రెండ్స్.
కోటప్పకొండకు చేసిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. మా ఐస్ క్రీమ్ షాప్ నందు చాకో బార్లు, నట్టి బార్లు, చిన్న
ఏదైనా శాంతి కోటప్పకొండలో యాగాలు చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ చేస్తారు. ప్రతి గురువారం మేధాశ్రీ దక్షిణామూర్తి హోమం అయితే నిర్వహించబడింది ఇక్కడ. హోమాలు అయితే శాంతి చేయించుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఫ్రెండ్స్. శాంతి యాగశాల నవగ్రహాలు ఫ్రెండ్స్. కోటప్పకొండ నవగ్రహాలు ఫ్రెండ్స్. అది టెంపుల్ గుడి ఫ్రెండ్స్, కోటప్పకొండ గుడి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు పూర్తిగా అయితే లైవ్ అయితే చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
చేసిన భక్తులందరికీ స్వాగతం. మా ఐస్ క్రీమ్ షాప్ నందు చాకో బార్లు, నట్టి బార్లు, చిన్న కోన్లు, పెద్ద కోన్లు, ఐస్ క్రీమ్ కప్పులు.
సిగ్నల్ అయితే ఉండట్లేదు. ఇది టెంపుల్ ఫ్రెండ్స్.
సిగ్నల్ అయితే సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్ పై. ఇదిగోండి ఫ్రెండ్స్ శివుడి విగ్రహం. అది వచ్చేసి ధ్యాన మందిరం.
శ్రీ స్వామివారి దేవస్థానం నందు నిత్య అన్నదాన కార్యక్రమము నిర్వహిస్తున్నాము.
టెంపుల్ అసలు గుడి వచ్చేసి అది ఫ్రెండ్స్.
ఈ అన్నదాన కార్యక్రమం
జూమ్ చేస్తాను క్లియర్గా.
దాతల కొరకు ప్రత్యేకమైన కౌంటర్ను నిర్వహిస్తున్నాము. ఈ కౌంటర్ వద్దకు వచ్చి మీకు తోచినంత విరాళం ఇచ్చి తగు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము.
ఆడ నుంచి ఇక్కడికైతే దిగి వచ్చారు ఫ్రెండ్స్. దీనికి మానిటైజర్ అయితే కాలేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు కూడా ఫాలో చేయండి. టెంపుల్ దగ్గర అయితే సిగ్నల్ ఉండట్లేదు ఫ్రెండ్స్ అక్కడ తీయటానికి. సారీ, క్లారిటీగా అయితే చూపిస్తున్నాను. అది ఫ్రెండ్స్ ఒరిజినల్ గుడి అది. అది గల్లా చూసారా, ఆడ టెంపుల్ ఒకటే ఉంది. ఇక్కడ వచ్చేసి అయితే కనపడుతుంది కదా, దాని పక్క నుంచి ఉంది దారి అయితే దానికి ఆ గుడికి.
ఆ స్కూల్ కాడ నుంచి సైడ్ నుంచి దారి ఆ టెంపుల్కి అయితే. ఇది వచ్చేసి ధ్యాన మందిరం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరూ లైవ్లోకి రండి. అది బొత్సకోటేశ్వర స్వామి అసలు గుడి అదే ఫ్రెండ్స్. ఆడ నుంచి కిందకి దిగి వచ్చారని చరిత్ర అయితే ఉంది. దాని దారి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, ఎలా వెళ్ళాలా ఏందనేసి. ప్రశాంతంగా తిరిగి వచ్చి ప్రశాంతంగా ఇక్కడైతే. ఇది నాగమయ్య స్వామి టెంపుల్ పుట్ట అంటారు. ఇక్కడికి వచ్చి అభిషేకాలు అవి చేస్తారు ఫ్రెండ్స్.
నమస్కారం చేసుకొని మనసులో కోరికలు చెప్పుకోండి. ఉద్యోగం రావాలని ఏదన్నా కోరికలమ్మా అమ్మవారికి చెప్పుకో.
నాగదోషాలు ఏమన్నా ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్.
రాళ్ళు ఉంటాయి, రాళ్ళు.
ఇదిగోండి ఫ్రెండ్స్ దారి ఇటు. ఆడ కూడా మీకు ఒక వీడియో చేసి పెడతాను ఒకరోజు. దారి అయితే ఇది ఫ్రెండ్స్. అక్కడైతే సోమవారం ఆదివారం అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, కనపడుతుందా ఇటు నుంచి వెళ్ళి? ఇదిగో ఫ్రెండ్స్ దారి అది. వెళ్తున్నారు జనాలు కూడా పైకి ఆ టెంపుల్కి దారి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు అయితే ఆడికి కూడా మీకు వీడియో అయితే పెడతాను, కామెంట్ చేయండి ఆ వీడియో కావాలా ఫ్రెండ్స్. మన టెంపుల్ దగ్గర అయితే సిగ్నల్ అయితే రావట్లేదు.
గోత్రం చెప్పండి, గోత్రం చెప్పండి తర్వాత.
నెక్స్ట్ టైం అయితే అక్కడ మీకు వీడియో చూపిస్తాను నెక్స్ట్ ఆదివారం. ఈసారి లైవ్ అయితే పెడతాను ఫ్రెండ్స్, పూర్తిగా చూపిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా కష్టంతో అయితే వీడియో తీస్తున్నాను, మానిటైజేషన్ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ విగ్రహం. టెంపుల్ దగ్గర అయితే సిగ్నల్ రావట్లేదు, ఆడ సిగ్నల్ రావట్లేదు ఫ్రెండ్స్, సిగ్నల్ అయితే పోతుంది ఫ్రెండ్స్.
హలో, మాయవరపు వెంకటేశ్వర ప్రసాద్ గారు అన్నదానమునకు విరాళంగా 250 రూపాయలు ఇస్తున్నారు. దానికి
అనేది దారి ఉంది. వేద పాఠశాల ఫ్రెండ్స్ అది. ఆ వేద పాఠశాల పక్క సైడ్ నుంచి అయితే దారి ఉంది, దానికి అది కనపడుతుంది కదా సన్నగా దారి, ఆ దారి గుండా వెళ్ళాలి ఆ టెంపుల్కి. అది కూడా వీడియో కావాలనుకున్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉంది అనేది. ఆ టెంపుల్ కాడికి అయితే దారి పెడతాను. నా హాయ్ చెప్పండి, లైవ్ అన్న. అయితే కదా ఇప్పుడు ఆడైతే 32,000 ఉన్న లోపలికైతే కెమెరా అనేది ఎలో లేదు ఫ్రెండ్స్, అందువల్ల లోపలికైతే వీడియో అనేది తీయట్లేదు. దానికి తోడు ఆడ సిగ్నల్ కూడా లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్కి అయితే రండి. ఫ్రెండ్స్, ప్రతిదీ అయితే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను కదా. ఇది టెంపుల్ ఫ్రెండ్స్, గాలిగోపురం. అటు నుంచి రావాలా ఫ్రెండ్స్. ఇదైతే టెంపుల్ అండి. బయటకు వచ్చే ఎగ్జిట్ దారి ఫ్రెండ్స్ ఇది. అది దాంట్లో ఆ గాలిగోపురంలోంచి అలా ఉంటుంది గుళ్ళోకి దారి. కాడికైతే ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైవ్కి వస్తున్నారు కానీ కామెంట్లు అయితే ఎవరు పెట్టట్లేదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ సిగ్నల్ వస్తుంది, కొంచెం కిందకి పోయినా రావట్లేదు, ఆపోజిట్కి పోయినా కానీ సిగ్నల్ అయితే రావట్లేదు. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్. మనం ఇందాక చూసాం కదా శాంతి యాగశాల నవయుగ విగ్రహాల టెంపుల్ అయితే.
అన్నదానమునకు విరాళంగా 120 రూపాయలు. బాలరావు గారు అన్నదానమునకు విరాళంగా 516 రూపాయలు
ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి అందరూ చూడండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ కోటేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాపాడుగాక. లక్ష్మణ్ సాయి గారు అన్నదానాన్ని రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ కోటేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాపాడుగాక. బాలరెడ్డి గారు అన్నదానమునకు విరాళంగా 516 ఉన్నారు. వారిని వారి ఎల్లవేళలా కాపాడుగాక. ప్రత్యేకమైన కౌంటర్లు నిర్వహిస్తూ ఉన్నాము.
కొబ్బరికాయ కొట్టే స్థలం ఫ్రెండ్స్.
ఈ కౌంటర్ వద్దకు వచ్చి మీకు తోచినంత విరాళాలు ఇచ్చి తమ రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము.